పామాయిల్ ట్యాంకర్ బోల్తా, బకెట్లతో ఎగబడిన స్థానికులు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పామాయిల్ పట్టుకెళ్లే లారీ అయితే బోల్తా పడింది. ఒక్కసారిగా ప్రజలందరూ కూడా బకెట్లు అయితే తెచ్చుకున్నారన్నమాట. మనకి ఏపీలో చూసుకుంటే పల్నాడు జిల్లా అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై పామాయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. రాజుపాలెం మండలం పెదనమలిపుర పురి వద్ద ప్రమాదం జరిగింది. దీంతో అక్కడ భారీగా ట్రాఫిక్ అయితే జామ్ అయింది. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ట్యాంకర్ బోల్తా పడిన విషయాన్ని తెలుసుకున్న స్థానికులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ట్యాంకర్ నుంచి పామాయిల్ తీసుకెళ్లేందుకు బిందెలు, బకెట్లతో ఎగబడ్డారు. పోలీసులు అక్కడికి చేరుకుని క్రేన్ సహాయంతో ట్యాంకర్ను పక్కకైతే తొలగించారన్నమాట. మీరు చూసుకోవచ్చు. సో ఈ విధంగా మొత్తంగా పడిపోయింది. పడిపోయిన తర్వాత అక్కడి నుంచి అయితే మొత్తం బకెట్లతో పట్టుకున్నారన్నమాట. ప్రజలందరూ కూడా పెద్ద పెద్ద బకెట్లు అయితే తెచ్చుకున్నారు. తెచ్చుకొని అందరూ పట్టుకెళ్ళడం అయితే జరిగింది. అయితే మొత్తంగా మ్యాక్సిమం రోడ్డు మీద చాలా మటుకు అయితే ఒలిగిపోయింది. మిగిలింది అయితే వాళ్ళైతే పట్టుకెళ్లారు. సో ఈ విధంగా తర్వాత పోలీసులు వచ్చి లారీని అయితే పక్క అయితే తీశారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.